మహాశక్తివంతమైన ఆంజనేయ స్వామి వాలాగ్ర పూజా విధానం అనగా ఆంజనేయ స్వామి తోక పూజ అని అంటారు. ఆ ఆదిశక్తి పరాశక్తి ఆ పార్వతీదేవి అమ్మవారి యొక్క శక్తి అంతా కూడా ఆంజనేయ స్వామి తోకలోనే ఉంది అని మన పురాణాల ద్వారా తెలుసుకుంటున్నాం కదా. ఎంతో శక్తివంతమైన ఆంజనేయ స్వామివారి తోక పూజా విధానం అండి. ఎలా చేయాలి అనే విషయాన్ని ముందుగానే ఒక వీడియో పోస్ట్ చేస్తున్నాను. అయితే ఈ పూజా విధానం 40 రోజులు చేయవలసి ఉంటుంది. 40 రోజుల పూజా విధానంలో నేను 20 రోజుల పూజనైతే పూర్తి చేసుకున్నానండి. 20 రోజుల పూజను పూర్తి చేసుకున్న తర్వాత 21వ రోజున పూజను ఎలా మొదలు పెట్టుకోవాలనే విషయాన్ని ఈరోజు వీడియోలో పెడుతున్నాను. పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు ఆంజనేయ స్వామి తోక పూజ ఎలా చేయాలి, పాటించవలసిన నియమాల గురించి, అలాగే 20 రోజుల పూజను పూర్తి చేసుకున్న తర్వాత 21వ రోజున పూజను ఎలా మొదలు పెట్టుకోవాలనే విషయాలన్నిటి గురించి పూర్తి వివరంగా మీకు ఈరోజు వీడియోలో చెప్పడం జరుగుతుందండి. కాబట్టి పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. ఏదైనా ఒక మంగళవారం నాడు ఆంజనేయ స్వామి పూజను మొదలు పెట్టుకోవచ్చు. 40 రోజులు ఎందుకు చేయాలి అంటే ఏదైనా ఒక మండల దీక్షలాగా ఆంజనేయ స్వామిని పూజిస్తే మీరు అనుకున్న కోరికలు త్వరగా నెరవేరుతాయని ఒక నమ్మకంగా చెప్తారండి. అందుకని మండలం రోజులు పూజ అయితే ఆంజనేయ స్వామివారి పూజా విధానం చేయవలసి ఉంటుంది. రామాయణంలో లక్ష్మణుడు బాణం గుచ్చుకొని చావు బతుకుల మధ్యన ఉన్నప్పుడు వైద్యుడు చెప్పినటువంటి ఒక ఔషధాన్ని తీసుకురావడానికి సంజీవిని పర్వతం మీదకి వెళ్ళవలసి ఉంటుంది ఆంజనేయ స్వామివారు. కానీ ఆ ఔషధం ఎలా ఉంటుందనే విషయం ఆంజనేయ స్వామివారికి తెలియక సంజీవిని పర్వతాన్ని ఎత్తుకుని తీసుకువచ్చి లక్ష్మణుడు ప్రాణాలని కాపాడిన విషయం మనందరికీ తెలిసిందే. అలాగే మీకు ఎటువంటి కష్టమైనా సరే ఆంజనేయ స్వామివారి ముందు ఉంచండి. 40 రోజులు పూజనైతే చేయవలసి ఉంటుంది. చక్కగా ప్రతిరోజు కూడా సులభంగా ఆంజనేయ స్వామివారి పూజను చేయవచ్చు. ఉదయమే అంటే బ్రహ్మముహూర్తంలో ఉదయం 3:30 నుంచి 6:30 సమయం లోపు చక్కగా ఆంజనేయ స్వామివారికి ఎర్రటి పూలతో అలంకరణ చేయటం, ఒక దీపాన్ని వెలిగించటం, అలాగే ధూపం, దీపం, నైవేద్యం ఏదైనా సరే కాచిన పాలు కానీ, ఖర్జూరం, బెల్లం ముక్క, ఇలా పండ్లు కానీ ఏ ఉంటే అవి. మండలం రోజుల్లో ఏదైనా మంగళవారం నాడు, మంగళవారం అంటే ఆంజనేయ స్వామి చాలా ప్రీతికరం కదండి. ఆ రోజున మాత్రం స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి గారెలు, పులిహోర, పరమన్నం, కేసరి ఇలాంటివి ఏదైనా సరే ఇవేమైనా వారానికి ఒకటంటూ మంగళవారం నాడు ఆంజనేయ స్వామివారికి నైవేద్యంగా పెట్టవచ్చు. అలాగే ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామివారి తోకకి సింధూరంతో కుంకుమ బొట్టు పెట్టి అలంకరణ చేయాలండి. ఒక బొట్టు పెడుతూ ఉండాలి. ఇలా మీకు 20 రోజులు పూర్తవుతుంది. ఇలా ఆంజనేయ స్వామి తోక మొదటి నుంచి చివరి లోపు 20 బొట్లు వచ్చేలాగా పెట్టాలి. ఇక ఆ తర్వాత ఎలాగ మనం 20 రోజులు పూజ పూర్తయిన తర్వాత 21వ రోజున పూజ ఎలా మొదలు పెట్టుకోవాలనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం.
ముందుగా అయితే 20 రోజుల పూజను పూర్తి చేసుకున్నానండి. అయితే 20 రోజుల పూజను పూర్తి చేసుకున్నప్పుడు ఆ రోజు మంగళవారం వచ్చినా లేదా మరుసటి రోజు మంగళవారం వచ్చినా కూడా పటాన్ని కదపకండి. మంగళవారం శుక్రవారం కాకుండా మిగతా ఏ రోజుల్లో అయినా సరే చక్కగా ఆంజనేయ స్వామి వారి పటాన్ని కదపవచ్చు. ఇది 20 రోజు నాకు బుధవారం నాడు వచ్చిందండి. అందుకని చక్కగా ఉదయం దీపారాధన చేసిన తర్వాత ఆ దీపం గగనమైన తర్వాత ఇక పటం అది తీస్తున్నాను అనమాట. మందార పూలతో మాల వేశాను ఈ రోజున. మందార పూలు మాల అది తీసేసి పటాన్ని తీసుకొచ్చాను. నేనైతే తెల్ల రోమాలతో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి పటాన్ని పెట్టుకున్నాను. నేను ఈ విధంగా దేవుని మందిరంలోనే పూజా పటాన్ని పెట్టుకున్నానండి. మీరు సపరేట్గా కూడా పటం పెట్టి స్వామివారి పూజ అది చేసుకోవచ్చు. ప్రతిరోజు కూడా ఒక బొట్టు పెట్టడం వల్ల 20 రోజులు 20 బొట్లు అనమాట. మొదటి నుంచి చివరి వరకు 20 బొట్లు అయితే పెట్టానండి. ఈ విధంగా భార్యాభర్తలు ఇద్దరూ కలిసి కూడా ఈ పూజను చేయవచ్చు. లేదా భార్య ఒక్కరైనా లేదా భర్త అయినా సరే ఇద్దరిలో ఎవరైనా ఒక్కరైనా సరే ఈ పూజను చేయవచ్చు. ఇలా 20 రోజులు పూజను పూర్తి చేసుకున్న తర్వాత బుధవారం వచ్చింది కాబట్టి నేను దీపం గగనమైన తర్వాత ఆంజనేయ స్వామి పటం అయితే తీసుకున్నానండి. ఇక తీసేసిన తర్వాత నేను ఒక గిన్నెలో నీళ్ళని తీసుకున్నాను. అందులో కొద్దిగా పసుపు, జవ్వాది పౌడర్ వేశాను. వాటిని కలుపుకొని ఒక తెల్లటి క్లాత్ ఏదైనా సరే చక్కగా తీసుకుని ఒకసారి పిండేసి స్వామివారి పటాన్ని శుభ్రంగా తుడిచేసేయండి. 20 రోజుల పూజను పూర్తి చేసుకున్న తర్వాత మీకు ఎలా అయితే 21వ రోజున పూజను ఎలా మొదలు పెట్టుకోవాలో విషయం చెబుతున్నాను, అదేవిధంగా 40 రోజుల పూజను మొదలు పెట్టుకోదలిచిన వారు మొదటి రోజున పూజ ఎలా మొదలు పెట్టాలి, పాటించవలసిన నియమాల గురించి పూర్తి వివరాలతో నేను ఒక వీడియో అయితే ముందుగా పోస్ట్ చేస్తున్నానండి. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఒకసారి ఇంట్లో చెప్పి ఇంటి కుటుంబ సభ్యులు అనుమతి తీసుకుని ఈ పూజను మొదలు పెట్టండి. ఎందుకు అంటే మనం ఏదన్నా పూజను కానీ కార్యక్రమం కానీ మొదలు పెడుతున్నాము అంటే మాత్రం ఇంటి కుటుంబ సభ్యుల అంగీకారం చాలా ముఖ్యం. ఇలా చక్కగా తుడిచేసుకున్న తర్వాత ఏదన్నా ఒక వెట్ క్లాత్తో, పొడి క్లాత్తో ఒకసారి తుడిచేసుకోండి. ఇక తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నది గంధం అనమాట. ఈ గంధాన్ని ఇక ఆంజనేయ స్వామి వారికి చక్కగా బొట్టది పెట్టుకోవడానికి అలంకరణ చేస్తున్నానండి. ఇప్పుడు నేను తెల్ల రోమాలతో ఉన్నట్టు ఆంజనేయ స్వామి వారి పటం అయితే మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నానండి. ఈ పటమైనా మీరు తెచ్చుకుని పూజను మొదలు పెట్టుకోవచ్చు. లేదంటే సంజీవిని పర్వతాన్ని ఎత్తుకుని వెళుతున్నట్లుగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి పటమైనా సరే పూజలో పెట్టుకోవచ్చు. తెల్ల రోమాలు అంటే చిరంజీవి అనగా ఆంజనేయ స్వామివారు ఎక్కువ కాలం జీవించి ఉంటారు కదండి. కాబట్టి ఆ స్వామివారి యొక్క పటం పెట్టుకుంటే మంచిది అన్నట్లుగా నేనైతే తెల్ల రోమాలతో ఉన్నట్టు ఆంజనేయ స్వామివారి పటం అయితే పూజలో పెట్టుకుంటున్నాను. మీకు వీలైతే ప్రతిరోజు కూడా ఒక తమలపాకు పైన శ్రీరామ అని రాసి ఆంజనేయ స్వామివారి పటం దగ్గర పెట్టుకుంటే చాలా మంచిదండి. ఎందుకు అంటే ఎక్కడైతే శ్రీరామ నామ కీర్తన జరుగుతూ ఉంటుందో అక్కడ ఆంజనేయ స్వామివారు తిష్ట వేసుకుని కూర్చొని ఉంటారని ఒక నమ్మకంగా చెప్తారు కదా.
నేను అందుకని ఒక బాక్స్ తీసుకుని శ్రీరామ జై శ్రీరామ్ అని ఇట్లా రాసుకున్నానండి. ఇక ఈ బాక్స్లో అయితే నేను సింధూరం తీసుకుంటున్నాను. సింధూరం ఇంకా నువ్వుల నూనెతో ఈ విధంగా కలుపుకుంటున్నాను. ఇలా కలిపిన మిశ్రమంతో ప్రతిరోజు కూడా నేను ఒక తమలపాకు పైన శ్రీరామ అని రాసి ఆంజనేయ స్వామి వారి దగ్గర పెడుతూ ఉంటాను. అలాగే తమలపాకులు మాల వేసినప్పుడు కూడా శ్రీరామ శ్రీరామ అని రాసి తమలపాకుల మాల ఆంజనేయ స్వామి వారి పటానికి అలంకరణ చేస్తే ఆంజనేయ స్వామి వారు ఉప్పొంగిపోతారట. కాబట్టి ఈ విధంగాను ఆంజనేయ స్వామి ప్రతిరోజు కూడా తమలపాకుల మాలనైతే వేయవచ్చండి. అలా కుదరని వారు ఒక తమలపాకు పైనైనా సరే శ్రీరామ అని రాసి సమర్పించవచ్చు. చాలా విశేషం. ఆంజనేయ స్వామి వారికి సింధూరం అన్నా తమలపాకులు మాలన్నా చాలా ఇష్టం అండి. అందుకని సింధూరంతో రాసినటువంటి తమలపాకునైతే ఆంజనేయ స్వామి వారికి సమర్పిస్తూ ఉంటాను. కొంచెం ఈ సింధూరంలో జవ్వాది పౌడర్ కూడా వేసుకోండి, చాలా మంచి సువాసన వస్తూ ఉంటుంది. శ్రీరామ అని రాస్తున్నప్పుడు మనం అది ఫీల్ అవ్వచ్చు అనమాట. మంచి స్మెల్, అరోమా స్మెల్ అనేది ఇల్లంతా కూడా మంచి పాజిటివ్ అనేది తీసుకొస్తుంది. కాబట్టి కొద్దిగా జవ్వాది పౌడర్ను కూడా అందులో కలుపుకోండి. అలాగే పటాన్ని తుడిచినటువంటి నీళ్ళు ఏదైతే ఉన్నాయో ఆ నీళ్ళని మాత్రం ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదండి. పచ్చని చెట్టు మొదల్లో వేయాలి, నడిచే ప్రదేశంలో అస్సలు వేయకూడదు. ఇలా సింధూరాన్ని ఈ విధంగా తయారు చేసుకోవాలి. అలాగే సింధూరం అక్షంతలు కూడా తయారు చేస్తారండి. సింధూరం అక్షంతలు మీరు సంకల్పం చెప్పుకున్నప్పుడైనా సరే ఆంజనేయ స్వామి వారి పటం ముందు కొన్ని అక్షంతలు ఉంచడానికి సింధూరం చేస్తాం కదండి.
సింధూరం తయారు చేసుకోవచ్చు.
ఈ సింధూరం కొంచెం తీసుకుని అందులో కొద్దిగా అక్షంతలు వేసి కలిపి పక్కన పెట్టుకోవచ్చు. అవే సింధూరం అక్షంతలు. అలాగే తమలపాకు పైన ప్రతిరోజు కూడా శ్రీరామ అని రాసి ఆంజనేయ స్వామి వారికి సమర్పిస్తానని చెప్పాను కదా, ఈ విధంగా రాస్తూ ఉంటాను. ఇక అలాగే 40 రోజులు పూజలు మొదలుపెట్టే మొదటి రోజున ముందుగా ఆంజనేయ స్వామి వారి తోకకి మొదటి నుంచి చివరి వరకు 20 రోజుల్లో 20 బొట్లు పెట్టుకొస్తాం. మరి 20 రోజులు పూజను పూర్తి చేసుకున్నాం. మరి ఈ రోజున 21వ రోజున ఆంజనేయ స్వామి వారి తోకకి బొట్టు ఎక్కడ పెట్టాలి అంటే తోక చివరి భాగం నుంచి పై భాగం వరకు పెట్టుకు వెళ్ళాలి. అంటే మీ అందరూ విన్నది నిజమేనండి. తోక చివరి భాగంలో మొదలుపెట్టి మొదలు వరకు 20 రోజులు కూడా 20 బొట్లు పెట్టవలసి ఉంటుంది. ప్రతిరోజు కూడా ఒక బొట్టు పెట్టాలి. ఇక సింధూరం అయితే తీసుకున్నాను చూడండి. ఇలా ఉంగరపు వేలతో సింధూరం తీసుకొని కొంచెంగా ఇక ఇప్పుడైతే ఆంజనేయ వారి తోక దగ్గర బొట్టు అయితే పెడుతున్నాను చూడండి. ఈరోజు 21వ రోజు. సింధూరంతో అలంకరణ చేసిన తర్వాత కుంకుమతో బొట్టు పెట్టాలి. ఈ విధంగా ఆంజనేయ వారి తోకకి 21వ రోజున పూజను మొదలు పెట్టుకోవాలి. ఇక్కడ నేను మా పెరట్లో పూజినప్పుడు తెల్లని పువ్వులతో మాలనైతే కట్టి స్వామివారికి అలంకరణ చేశానండి. ఇక అలాగే ఎర్రటి మందార పువ్వులు శ్రీరామ అని రాసి తమలపాకుని ఈ విధంగా సమర్పిస్తూ ఆంజనేయ స్వామివారి పూజను అయితే 21వ రోజున ఈ విధంగా మొదలు పెట్టుకున్నాను. ఒకవేళ మీకు కుదిరినట్లయితే 20 రోజులు పూజను పూర్తి చేసుకున్న రోజున ఆంజనేయ స్వామివారి గుడికి వెళ్ళండి. నేను హనుమాన్ జంక్షన్లో ఉన్న శ్రీ అభయ ఆంజనేయ స్వామివారి గుడికి అయితే వెళ్ళానండి. చాలా విశేషము. తప్పనిసరిగా వెళ్ళాలని నియమం అయితే ఏమీ లేదండి. కానీ 20 రోజులు పూజను పూర్తి చేసుకున్నాం. ఆంజనేయ స్వామి వారికి ఒకసారి నమస్కారం చేసుకుంటే చాలా మంచిది కదా అని గుడికైతే వెళ్ళాను.
అక్కడున్న గురువు గారికి ఇలా 40 రోజులు ఆంజనేయ స్వామి వారి పూజను మొదలు పెట్టుకున్నాను చెప్పాను. గురువుగారు వెంటనే చాలా మంచిదమ్మా, చాలా మంచి పని చేశామని అన్నారు. అయితే ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహము మీ మీద, మీ కుటుంబం మీద ఎల్లవేళలా ఉంటుందమ్మా అని ఆశీర్వాదం అయితే ఇచ్చారండి. చాలా సంతోషం అనిపించింది.